అందరికీ నమస్కారం. S H one C S P road Kalingapatnam Srikakulam Palakonda Parvathipuram road ఏదైతే ఉందో దాన్ని Srikakulam day and night junction నుండి ఆమదాలవలస వరకు ఫోర్ లేన్ చేయడమని గతంలో ఫోర్టీన్ నైన్టీన్లో ఎన్డీఏ ప్రభుత్వం టైంలో దీన్ని అప్రూవల్ చేయడం జరిగింది. అయితే అప్పట్లో లాస్ట్లో అప్రూవల్ అయినందువల్ల వర్క్స్ ప్రారంభించడం డిలే జరిగింది. తర్వాత లాస్ట్ గవర్నమెంట్లో ఐదు సంవత్సరాల్లో దీని పనులు పూర్తిగా నత్తనడకన నడిచి అస్తవ్యస్తంగా అయిపోయి పూర్తిగా రోడ్లన్నీ కూడా గోతులమయమైపోయి యాక్సిడెంట్స్ జరిగాయి. అప్పుడు నేను ఈ ప్రాంతం వచ్చి మేము ధర్నాలు చేయడం జరిగింది. ఇక్కడ ప్రజలకి బహిరంగ మీటింగ్ పెట్టి ఒక మాట ఇచ్చాం, మా ప్రభుత్వం గెలిచిన వెంటనే మేము దీన్ని ఫ్రీ ఫ్లో ఆఫ్ ట్రాఫిక్ చేస్తాము, అట్లీస్ట్ గోతులు లేని రోడ్డుగా చేస్తామని చెప్పడం జరిగింది. ఆ టైంలో మేము గెలిచి ఎమ్మెల్యే అయిన తర్వాత నేను, రామ్మోహన్ నాయుడు గారు, అచ్చెన్నాయుడు గారు, అచ్చెన్నాయుడు గారు రాష్ట్ర మంత్రిగా, రామ్మోహన్ నాయుడు కేంద్ర మంత్రిగా, ఆమదాల వలసలో ఎమ్మెల్యేగా కోన రవణ గారు, మేమందరం కాంట్రాక్టర్తో మాట్లాడి వర్కులు ప్రారంభించమని చెప్పడం జరిగింది. కొంత వర్క్ చేసి ఆయన ఆపేయడం జరిగింది, డబ్బులు లేవని. ఆ సందర్భంలో బిటమిన్కి డబ్బులు లేవంటే రెండు వందల మెట్రిక్ టన్నులు బిటమిన్ కావాలంటే దాదాపు కోటి రూపాయలు మేమే బాధలు పడి మేము సొంత నిధులు సమకూర్చి కాంట్రాక్టర్కి ఆ బిటమిన్ ఇచ్చిన వెంటనే ఆయన వర్క్ చేయడం జరిగింది. వర్క్ చేసిన తర్వాత నా దగ్గర డబ్బులు లేవని పాత బకాయిలు గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలో చేసిన వర్కులకి డబ్బులు రాలేదని పని ఆపేస్తే ఐదున్నర కోట్లు బిల్లు వేయడం జరిగింది. మళ్ళీ ఆగిపోయింది. అప్పుడు దీపం పథకంలో ఓపెనింగ్కి గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చి శ్రీకాకుళంలో రివ్యూ పెట్టినప్పుడు నేను లేవనెత్తాను. పదిన్నర కోట్లు ఇవ్వాలని కాంట్రాక్టర్ గారు అడగడం జరిగింది. నెల రోజుల్లో సీఎం గారు ఇస్తానని ఇన్సూరెన్స్ ఇచ్చి పదిన్నర కోట్లు ఇచ్చాం. మొత్తం పదహారు కోట్ల రూపాయలు పేమెంటు ఆయనకి ఇవ్వడం జరిగింది. దాంతో ఆయన కొంత పనులు చేసి కాంట్రాక్ట్ పూర్తయ్యే వరకు అడగనని చెప్పి అయినా కొంత పనులు చేసి మళ్ళీ ఆపివేయడం జరిగింది. ఈ ఈ లోపల మళ్ళీ మేము పర్సూ చేసిన పిదప మొన్నే పండగ ముందు రోజు రాష్ట్ర వ్యాప్తంగా నిధులు విడుదల చేసిన దాంట్లో ఈ ఎనిమిది కోట్ల రూపాయల నిధులు విడుదల చేయడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి వర్యులు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి వర్యులకి శ్రీకాకుళం జిల్లా ప్రజల తరపున నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, త్వరలోనే రెండు మూడు రోజుల్లో వర్కులు ఊపందుకుంటాయి. మళ్ళీ ఈ ప్రాజెక్టు పూర్తయినంత వరకు మళ్ళీ పనులు కొనసాగుతాయని నేను పూర్తిగా ఆశాభావం వ్యక్తం చేస్తాను. ఏదైతే దీనికి యూటిలిటీ షిఫ్టింగ్ సంబంధించి, అలాగే డిస్మాంట్లింగ్ స్ట్రక్చరల్ పేమెంట్కి సంబంధించి గవర్నమెంట్ వద్ద ఉన్న తొమ్మిది కోట్ల పెండింగ్ కూడా మొన్నే జీవో రిలీజ్ అయ్యి అది ఫైనాన్స్ వద్దకు వెళ్ళింది. త్వరలో అది కూడా క్లియర్ అయిపోతాయి. ఎట్టి పరిస్థితుల్లో కాంట్రాక్టరు ఈ వర్క్స్ వీలైనంత త్వరలో ఆరు నెలల్లో ఇవి పూర్తి చేసి, ఎప్పటి నుండో శ్రీకాకుళం జిల్లా ప్రజల చిరస్థాయి కళ, ఎందుకంటే శ్రీకాకుళం పట్టణం నుండి రైల్వే స్టేషన్కి వెళ్ళి రావాలంటే ఇదే ఓ చాలా ఇంపార్టెంట్ అయిన రోడ్డు. దీ ఇది ఈ రోడ్డు త్వరితగతిన పూర్తి అవడానికి కోసం ఆమదాలవలస నియోజకవర్గం నుండి సీనియర్ శాసనసభ్యులు కోన రవీంద్ర గారు, అలాగే మన గౌరవ ఎంపీ కేంద్ర మంత్రి గారు కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు, అలాగే రాష్ట్ర మంత్రి వర్యులు అచ్చెన్నాయుడు గారు, అలాగే శ్రీకాకుళం శాసనసభ్యుడిగా నేను నిరంతరం దీనికోసం మేము ట్రై చేసి గౌరవ ముఖ్యమంత్రి వారి దృష్టికి తీసుకెళ్ళి, పైన అధికారుల దృష్టికి తీసుకెళ్ళి ఈరోజు ఈ నిధులు రావడానికి మేము పూర్తిగా ట్రై చేసి సక్సెస్ అయ్యామనేది తప్పదు, చెప్పక తప్పదు. ఇక నుండి పనులు ఊపందుకొని పూర్తి అయ్యే వరకు ఈ పనులు ఆగకుండా కంప్లీట్ చేస్తామని కూడా ఈ సందర్భంగా నేను ఆశాభావం వ్యక్తం చేస్తాను. అయితే ఇది ఎంత మేము ప్రయాస చేస్తుండగా కొంతమంది గత ప్రభుత్వంలో అన్ని పదవులు అనుభవించి కూడా ఏ మాత్రం చెయ్యకుండా గాలికి వదిలేసి అస్తవ్యస్తం చేసి, మేము డబ్బులిచ్చి సొంత డబ్బులిచ్చి పనులు ప్రారంభించి గత ప్రభుత్వంలో బకాయిలు పదహారు కోట్లు చెల్లించి ఇప్పుడు మళ్ళీ ఎనిమిది కోట్లు, దాదాపు పద్దెనిమిది నెలల్లో ఈ ఒక్క రోడ్డుకే ఇరవై నాలుగు కోట్లు మేము చెల్లించి ఇంత చేస్తే, గతంలో పెద్ద పెద్ద పదవులు అనుభవించిన నేతలు కూడా దీనికోసం మాట్లాడడం ఆ చాలా విడ్డూరం, చాలా బాధాకరం. ఇది దెయ్యాలు వేదాలు వల్లించినట్టు ఇది హాస్యాస్పదంగా ఉంది, చాలా దారుణంగా ఉంది. నేను ఈ మధ్యనే విన్నాను కొన్ని మీడియాల్లో వార్తాపత్రికల్లో రావడం, ఇది వారి విజ్ఞతకే వదిలేస్తానమని నేను తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా నేను జిల్లా ప్రజలకి, ముఖ్యంగా శ్రీకాకుళం, ఆమదాలవలస, పాల పాలకొండ ఈ నియోజకవర్గ ప్రజలకి నేను పా పాతపట్నం నియోజకవర్గ ప్రజలు ముఖ్యంగా నేను తెలియజేయింది ఏమంటే, రాష్ట్రం ప్రభుత్వం ఆర్థికంగా ఎంత ఇబ్బందులు ఉన్నాయో మన అందరికీ తెలిసిందే. ఇంత ఇబ్బందులు ఉన్నప్పటికి కూడా ఈ రోడ్డుకి ఇక్కడ ప్రజలతో పడుతున్న ఇక్కట్లకి ఈ రోడ్డుకున్న ప్రాముఖ్యతను దృష్టిలో పెట్టుకొని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన వెంటనే ఈ ఆరు నెలల్లో ఇరవై నాలుగు కోట్లు, ఇందులో పదహారు కోట్లు గత ప్రభుత్వం పెట్టిన బకాయిలు, ఒక్క పైసా కూడా ఇవ్వని పరిస్థితి. ఆ ప ఇరవై నాలుగు కోట్ల ఈరోజు ఇవ్వడం నిజంగా చాలా ఆనందదాయకం. ఇదంతా ప్రజలకి, జిల్లా ప్రజలకు తెలియాలనే ఉద్దేశంతోనే నేను ఈరోజు ఈ వీడియో విడుదల చేయడం అయిందని నేను తెలియజేస్తూ, ఇప్పటికైనా గతంలో ఈ పనిచేసిన ప్రభుత్వంలో ఉన్న పాలకులు ఇప్పటికైనా విషయాలు వాస్తవాలు తెలుసుకొని ఇప్పటికైనా సహకరిస్తారని ప్రభుత్వానికి నేను విశ్వసిస్తున్నాను. అంతేగాని ప్రజల్ని తప్పుదోవ పట్టి లేనిపోని మాటలు మాట్లాడితే మీకే అది చిన్నతనం అవుతుంది, విలువ లేకుండా ప్రజల్లో చులకనైపోతారని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, అది మీ విజ్ఞతకే వదిలేస్తున్నామని తెలియజేసుకుంటూ, జిల్లా ప్రజలందరూ కూడా ఇది గమనించి గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి, ఎన్డీఏ కూటమికి మీరు పూర్తి మద్దతు ఇవ్వాలని నేను తెలియజేసుకుంటూ, మరొక్కసారి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ జిల్లా పైన ఎస్పెషల్లీ ఈ రోడ్డు పైన ఆయనకు ఉండే ఇంట్రెస్ట్ కోసం తెలియజేసుకుంటూ మరొకసారి ఆయనకు హృదయపూర్వకంగా ప్రజలందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం.